Thank you sir. ధన్యవాదాలు మాట్లాడారండి. మాట్లాడే నిపుణులు క్లుప్తంగా మాట్లాడుతుందిగా కోరుకుంటూ ఇప్పుడు మునీంద్రయ్య గారు, అసిస్టెంట్ డివిజనల్ ఆఫీసర్, చిత్తూరు నగర వారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారములు. ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి మా రాజశేఖర్ దంపతులకు నా యొక్క అభినందనలు. తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా నా నమస్కారములు. రాజశేఖరు, మేము, సోము, జ్యోత్స్న మేమంతా కూడా 91 బ్యాచ్లో ఈ ఉద్యోగంలో చేరినాము. ఆ రోజు నుంచి కూడా రాజశేఖరు ఒక ప్రత్యేకత, సహనశీలి, ఓర్పు ఎక్కువ, మృదు స్వభావి, మితభాషి, అన్ని రకాలుగా అన్ని డివిజన్ ఏ డివిజన్లో పనిచేసినా కూడా ఆ విధిని నిర్వహణలో తూచా తప్పకుండా ఆ డ్యూటీకి న్యాయం చేస్తూ కష్టపడి పనిచేసే వ్యక్తి. అదే కాకుండా ఏ డివిజన్లో పనిచేసినా కూడా అక్కడ ఎంతో మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కూడా ఎంతో మందికి ఇప్పించి వాళ్ళ జీవితాలను కూడా మంచి బాటలు వేశారు రాజశేఖరు. తర్వాత నగిరిలో తీయించినాడు. అతను ఎక్కడ పనిచేసినా కూడా అతను వీలు పడినంత వరకు ఎంతో మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు తీయించి వాళ్ళకి సహాయం చేసిన ఘనత మన రాజశేఖర్కే దక్కుతుంది. తర్వాత ఆఫీస్ పరంగా కూడా ఏ ప్రోటోకాల్ వచ్చినా కూడా ఫస్ట్ రాజశేఖర్ కనుక్కునేవాడు. ఈ చిత్తూరు డివిజన్లో ఏది వచ్చినా కూడా రాజశేఖర్ ముందుండి ఆ కార్యక్రమం పూర్తి అయ్యేంత వరకు దగ్గరుండి అన్ని సహాయ సహకారాలు అందించే వ్యక్తి రాజశేఖర్. అదేవిధంగా యూనియన్ పరంగా కూడా యూనియన్ సెక్రటరీగా కానీ ప్రెసిడెంట్గా కానీ ఎన్నో సంవత్సరాలు పనిచేశారు. సోమసుందర్ రెడ్డితో కూడా కలిసి ఈ యొక్క మెనూ పైన అయితేమి, హెచ్ఆర్ఎంల యొక్క సమస్యలపైన అయితేమి అధికారులతో, ఉన్నతాధికారులతో చర్చించి వాళ్ళకి తగు సహాయ సహకారాలు అందించడం జరిగింది. కాబట్టి ఇంత మంచి గుణాలు కలిగినటువంటి మన రాజశేఖర్ ఈరోజు మన డిపార్ట్మెంట్కి వెళ్తుంటే కొంతవరకు డిపార్ట్మెంట్కి తీరని లోటే. కానీ ఇంకా తప్పదు కాబట్టి అతనికి శుభప్రాయం.
వచ్చేసింది కాబట్టి మమ్మల్ని వీడి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఈ శేష జీవితం కూడా అతను అన్ని రకాలుగా వాకాడు శాశ్వత అన్ని రకాలుగా ఏర్పరచుకున్నాడు కాబట్టి అతనికి హ్యాపీగానే గడిచిపోతుందని భావిస్తా ఉన్నాను. తర్వాత మా కాళహస్తీశ్వర స్వామి వాళ్ళ దంపతులకు, వాళ్ళ అబ్బాయికి ఆశీస్సులు అందించి వాళ్ళు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, అతని కోరిక వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం, అది కూడా మా కాళహస్తీశ్వర స్వామి ఆశీస్సులతో తొందరగా జరిగిపోవాలని కోరుకుంటూ ఈ అవకాశం.